ప్రపంచ కార్మికుల హక్కులను సాధించిన ఒక మహాజ్వలితమైనటువంటి మేడే రోజున APCPS employees union కృష్ణాజిల్లా శాఖ ఒక చారిత్రాత్మకంగా నిర్వహించినటువంటి మహాసభ విజయవంతం చేసే క్రమంలో మరి వేదిక మీద ఉన్నటువంటి అగ్ర నాయకులందరికీ కూడా PRTU కృష్ణాజిల్లా శాఖ పక్షాన హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, పెద్దలు అనేక మంది అనేక విషయాలు తెలియజేశారు. ఏది ఏమైనా ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయడం అనేటువంటిది ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా ఒక సవాలుగా తీసుకోవలసిన సమయం అనేది ఆసన్నమైంది. ఎందుకంటే మన ఉద్యోగ వర్గాల్లోనే కొంతమంది ఉద్యోగ వర్గాలు కొన్ని ప్రయోజనాలను పొంది ఇంకొంతమంది ఆ ప్రయోజనాల్ని పొందకుండా ఒక అన్యాయభరితమైనటువంటి ఒక అన్యాయమైనటువంటి విధానంలో ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ విధానాన్ని మనం ప్రశ్నించాలి, ఆ విధానాన్ని ప్రభుత్వాన్ని ఎండగట్టవలసినటువంటి అవసరం అనేది ఉంది. కాబట్టి అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఇవాళ ఒక ప్రాధాన్యత కలిగిన అంశంగా తీసుకున్నాయి. నా ఉద్దేశం అయితే ఒకే ఒక మాట చెప్పి విరమించదలుచుకున్నాను, సిపిఎస్ని రద్దు చేయడం ఉద్యోగ సంఘాల బాధ్యత కాదు, అది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఏ ప్రభుత్వమైనా మళ్ళీ గద్దెనెక్కాలంటే, ఏ ప్రభుత్వమైనా మళ్ళీ నిలబడాలంటే సిపిఎస్ని రద్దు చేయడం ఒక్కటే మార్గం. అది మన కోసం కాదు, వాళ్ళ కోసం చేయవలసిన అవసరం అని చెప్పి తెలియజేస్తూ ఈ మంచి అవకాశం కలిగజేసిన మిత్రులకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you, thank you one and all.